హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుణ్ణి సంపాదించుకోవడానికి మనకున్న దేహం అంతా కూడా కరిగిపోయే వరకు, హల్లెలూయా, మనకుండే ప్రతిదీ కూడా క్రీస్తు కొరకు పెంటగా ఎంచుకున్నా అంటాడు పౌలు భక్తుడు కదా. మనకు ఉండేదంతా కూడా ఎప్పుడైతే మనము కోల్పోతామో, నష్టపోతామో, అయిపోతుందో, ఆఖరికి వస్తే మనం మిగిలిపోతామో, అప్పుడు దేవుడు మొదలు పెట్టడానికి సిద్ధపడు. అన్నీ ఉండి దేవా నువ్వు కూడా రా, నువ్వు కూడా చెయ్యనంటే దేవుడు వెయిట్ చేస్తాడు. ప్రతిదీ మనం ఖాళీ అవ్వాలట దేవుడి కొరకు. ఎప్పుడైతే మనం దేవుని కొరకు ఖాళీ అవుతామో, ఎప్పుడైతే దేవుడి కొరకు మన పనంతటిని చేయడానికి మనం సిద్ధపడతామో, సమకూర్చబడతామో, అప్పుడు దేవుడు పని చేయడానికి మనతో పాటు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మనతో పాటు ఆయన పని చేస్తాడంట. మొదటి తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చూద్దాం. పరిచారకులై ఉండి, మనం పని చేసేటప్పుడు ఆయన కూడా పని చేస్తాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం ఒక్కరమే పని చేయం, మనం ఏదో ఫీల్ అయిపోతాం, అంతా నేనే చేస్తున్నా, అంతా నేనే చేస్తున్నా. దేవుడు ఏమీ మనకి ఇవ్వకపోతే ఏం చేస్తాం? ఒకవేళ దేవుడు బలం ఇయ్యలేదు, కూర్చుని దగ్గరికి వెళ్ళి ఇవ్వం కదా. దేవుడు గాడిపియ్యలేడు, ఏముంటది? ఉత్త శరీరం ఉంటుంది. దేవుడు అన్నీ ఇచ్చి మనల్ని పని చేయమంటే ఆ దానికి మనం ఎంతో ఇదైపోతుంటాం. ఇక్కడ ఏమంటుడు? పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు యేసును సంపాదించుకోవడానికి మనకున్న ప్రతిది కూడా మనం ఖాళీ అవ్వాలి. ఏం ఖాళీ అవ్వాలి? అయ్యో మాకుండే ప్రతి ఐశ్వర్యం పోవాలనా, మాకుండే ఆనందాలు పోవాలా, సంతోషాలు పో ఏం పోవాలి? మనలో ఉండే అధిక్యతగా పనిచేస్తున్న అతి గర్వాలు, అతి అవిధేయతలు ఏవైతే పనిచేస్తాయో అవి ఖాళీ అవ్వాలి. హల్లెలూయా. ఆ సరుకంతా ఎప్పుడైతే ఖాళీ అవుతుందో అప్పుడు క్రీస్తు నీలో నాలో పని చేయడానికి ఇష్టపడతాడు. సువాసన భరితముగా మనం వెదజల్లబడడానికి క్రీస్తు మన కోసం పని చేయడానికి ఆయన పరిచారకుడిగా వచ్చిండంట. హల్లెలూయా. పని చేయడానికి రా మనము రా ఏంటి మేము రావాలా, పని చెయ్యాలా, మేము ఇది చెయ్యాలా, సంఘంలో ఇది చేయాలనా నామోషి కదా. దేవునికి స్తోత్రం. కానీ దేవాది దేవుడు పని చేయడానికి వచ్చిండు నీకోసం నా కోసం, నీ తరఫున నా తరఫున ఆయన మనకి హల్లెలూయా ఈ పనంతా ముగించుకొని సమాప్తమైంది అని పరలోక రాజ్యపు నివాసిగా భూమి మీద నీ కొరకు నా కొరకు పనిచేసింది. మనం ఏం చేస్తున్నాం? పరలోకపు వారసులం. భూమి మీద బ్రతుకుతున్న బ్రతుకు ఆయన ఇచ్చిన గొప్ప ఆధిక్యత, ఆయన ఇచ్చిన ధన్యత, ఆయన ఇచ్చిన ప్రేమ, కదా. పద్నాలుగు వచనం చూద్దాం. క్రీస్తుని సంపాదించుకోవాలి మనం. దేవునికి మహిమ కలుగును గాక. శీఘ్రంగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. ఆయనను నేను ఆలస్యం చేసిన ఎడల దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించవలెనో అది నీకు తెలియ తెలియవలెనని ఈ సంగతులను నీకు రాయిచున్నాను. ఆ సంఘము సత్యమునకు, దేవునికి స్తోత్రం, స్తంభమునై, దేవునికి స్తోత్రం. ఏంటంటే స్తంభమును ఆధారముగానై ఉన్నది. నిరాపేక్షముగా దైవభక్తి గురించిన మర్మము గొప్పదై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని భక్తి, దేవుని ధైర్యం, దేవుని ఆరాధన, దేవుని మీద ఆధారపడటం. ఆయనకి ఎప్పుడైతే మనం సమయాన్ని, ఆయనకి మనం కాలాన్ని కేటాయిస్తామో ఆయనని సంపాదించుకోవడానికి ఆయన టైంలో ఆయన మనకి పనిచేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు, గొప్ప అద్భుత గడ ఆశ్చర్యకర నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల్లో ఆశీర్వదించారు. అబ్రాహాం సంతానంగా నిలబెట్టండి. నీ గొప్ప కృప బిడ్డలకు అనుగ్రహించండి. దయతో నింపండి. యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.